నమస్తే, welcome to story board. Maharashtra big fight కు సిద్ధమైంది. అధికారం కోసం మహాయుతి, మహావికాస్ అఘాడియా కూటమిలు వ్యూహాత్మక రాజకీయం చేస్తున్నాయి. నువ్వా నేనా అన్నట్లుగా ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నాయి. ఈ ఎన్నికలు రెండు కూటములకు జీవన్మరణ సమస్యగా మారాయి. చిన్న పార్టీలు చీల్చే ఓట్లు కూడా కీలకంగా మారతాయని అంచనా. ప్రచార ఘట్టం ముగియడంతో ఇక పోలింగ్ కోసం కౌంట్ డౌన్ మొదలైనట్టే. దేశవ్యాప్తంగా అందరినీ ఆకర్షిస్తున్న మహారాష్ట్ర ఎన్నికల్లో ప్రచార పర్వం ముగిసింది. నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి హోరెత్తించిన పార్టీల మైకులు మూగబోయాయి. మహాయుతి గతంతో పోలిస్తే ప్రచార వ్యూహం మార్చింది. మహావికాస్ అఘాడి కూడా కొత్త వాదనలు తెరపైకి తెచ్చింది. మరి ఎవరి ప్రచారం ఓటర్లను ఆకట్టుకుంది అనేది మరికొద్ది గంటల్లో తేలనుంది.
మరో రెండు రోజుల్లో మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. మహావికాస్ అఘాడీ, మహాయుతి కూటమిల మధ్య గట్టి పోటీ నెలకొంది. మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలున్న మహారాష్ట్రలో ఈసారి ఎవరు అధికారంలోకొస్తారనే దానిపై దేశవ్యాప్తంగా ఉత్కంఠ నెలకొంది. శివసేన, ఎన్సీపీలు రెండుగా విడిపోవడం వల్ల ఈ ఎన్నికల ఫలితాలు మరింత ఆసక్తికరంగా మారాయి. ప్రస్తుతం మహాయుతి కూటమిలో బీజేపీ, శివసేన షిండే వర్గం, ఎన్సీపీ అజిత్ పవార్ వర్గం ఉన్నాయి. ఇక మహావికాస్ అఘాడీ కూటమిలో కాంగ్రెస్, శివసేన ఉద్ధవ్ ఠాక్రే వర్గం, ఎన్సీపీ శరద్ పవార్ వర్గం ఉన్నాయి. మహారాష్ట్రలో మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలున్నాయి. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే నూట నలభై ఐదు స్థానాల్లో గెలవాలి.
మహారాష్ట్ర ఒక ఐదారు ప్రాంతాలుగా విదర్భ అని, కొంకణ్ అని, నాగపూర్ అని, ఠానే అని, ముంబై నగరం అని, సంథాల్ పరగణ అని, ఇలా అందుకని అనేక రాష్ట్రాల సమా సమ్మేళనంలాగా ఉంటుంది మహారాష్ట్ర అంటారు. దాని ఆర్థిక శక్తి సామర్థ్యాలు చెప్పనక్కర్లేదు. అదే సమయంలో ఆర్థికమైన అంతరాలు, హెచ్చు తగ్గులు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి.
మహారాష్ట్రలో మహాయుతి, మహావికాస్ అఘాడీ కూటముల మధ్య గట్టి పోటీ నెలకొంది. మరోవైపు చిన్న పార్టీల ప్రభావం కూడా ఉంటుందనే అంచనాలు లేకపోలేదు. ఎంఐఎం, రాజ్ ఠాక్రే సారథ్యంలోని మహారాష్ట్ర నవనిర్మాణ సేన, వీబీఐ లాంటి చిన్న పార్టీలు ఇండిపెండెంట్లకు కలిపి ముప్పైకి పైగా సీట్లొచ్చే ఛాన్స్ ఉందని భావిస్తున్నారు. ఒకవేళ హంగొస్తే వీరే కింగ్ మేకర్లవుతారు. గత ఎన్నికల్లో ఇరవై తొమ్మిది మంది చిన్న పార్టీల అభ్యర్థులు విజయం సాధించారు. ముంబై శివారులో ఎంఎన్ఎస్ పార్టీ ఊపు మీదుంది. ఇరవై ఐదు సీట్లలో అక్కడ ప్రత్యర్థులకు టఫ్ ఫైట్ నడుస్తోంది. మరో ముప్పై ఆరు సీట్లలో కూడా ఆ పార్టీ దూకుడు చూపిస్తోంది. ఎంఎన్ఎస్ పార్టీకి బీజేపీ మిత్రపక్షంగా పేరుంది. ఇక ఠాక్రే కుమారుడు అమిత్ పోటీ చేస్తున్న మాహింలో షిండే సేన అభ్యర్థిని కాదని అమిత్కే నేరుగా సపోర్ట్ చేస్తున్నారు. ముస్లిం ఓటర్లున్న పంతొమ్మిది సీట్లలో ఎంఐఎం పోటీ చేస్తోంది. ఇది మహావికాస్ అఘాడీ విజయావకాశాలకు గండికొట్టే అవకాశం ఉందని అంచనా. నవంబర్ ఇరవైన పోలింగ్ జరగనుండగా అదే రోజున ఎగ్జిట్ పోల్స్ విడుదల కానున్నాయి. నవంబర్ ఇరవై మూడున ఓట్ల లెక్కింపు ఉంటుంది. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ప్రత్యర్థుల మధ్య హోరాహోరీ పోరు తప్పదు. దాదాపు మూడో వంతు స్థానాల్లో మెజారిటీ మార్జిన్లు తక్కువగానే ఉంటాయి. ఇవే గెలుపోటములను నిర్దేశిస్తాయి. ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితే నెలకొంది. మహారాష్ట్ర ఎన్నికల్లో ప్రధానంగా ఆరు అంశాలు ప్రభావం చూపిస్తున్నాయి. మహాయుతి కూటమి సర్కార్ ప్రవేశపెట్టిన మాజీ లడ్కీ బెహన్ యోజన ప్రభావం చూపిస్తోంది. లోక్సభ ఎన్నికల్లో ఘోర ఓటమి మూటగట్టుకున్న ఈ కూటమి అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని ఈ సంక్షేమ పథకాన్ని అమల్లోకి తెచ్చింది. ఇందులో భాగంగా మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తారు. రాష్ట్రంలో రెండు పాయింట్ మూడు నాలుగు కోట్ల మంది మహిళలకు ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు. తాము మళ్లీ అధికారంలోకి వస్తే ఈ పథకం కింద ఇచ్చే మొత్తాన్ని రెండు వేల వంద రూపాయలకు పెంచుతామని మహాయుతి హామీ ఇచ్చింది. ఇదిలా ఉండగా ధరల పెరుగుదల విషయంలో మహాయుతిపై ప్రజల్లో ఆగ్రహం ఉందని విపక్షం చెబుతోంది. ప్రభుత్వం ఇచ్చే పదిహేను వందల రూపాయలు ఏమాత్రం సరిపోవని మహావికాస్ అఘాడీ కూటమి అభిప్రాయపడుతోంది. మహారాష్ట్రలో భౌగోళికంగా ఆరు జోన్లున్నాయి. ఇందులో విదర్భ, మరఠ్వాడా, ఉత్తర మహారాష్ట్ర ఆర్థికంగా వెనకబడ్డాయి. ఇక మిగిలిన ముంబై, ఠానే, కొంకన్, పశ్చిమ మహారాష్ట్ర ఆర్థికంగా మెరుగ్గా ఉన్నాయి. కాగా దేశంలో అత్యధికంగా మహారాష్ట్రలోనే రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మరోవైపు దేశ జీడీపీకి అత్యధికంగా వాటాను అందిస్తున్న రాష్ట్రము ఇదే. నీటి కొరత, పంటలకు కనీస మద్దతు ధరలు లేకపోవడం, ఉల్లి ఎగుమతులపై నిషేధం కారణంగా విదర్భ, మరఠ్వాడా, ఉత్తర మహారాష్ట్ర ప్రాంతాల్లో మహాయుతిపై కొంత వ్యతిరేకత ఉంది. అది ఈ లోక్సభ ఎన్నికల్లో కనిపించింది. ఇక ముంబై, పశ్చిమ మహారాష్ట్రల్లో రెండు కూటముల మధ్య హోరాహోరీ పోరు నెలకొంది. ఠానే, కొంకణ్ ప్రాంతంలో మహాయుతిదే పైచేయిగా కనిపిస్తోంది. ఎన్నికల్లో ఏ కూటమైనా విజయం సాధించాలంటే మిత్రపక్ష పార్టీల మధ్య ఓట్ల బదిలీ కీలక పాత్ర పోషిస్తుంది. అయితే రాజకీయాల్లో రెండు రెండు కలిస్తే నాలుగు కావు, అది మూడైనా ఐదైనా కావచ్చు. అలాంటి పరిస్థితే ఇప్పుడు మహారాష్ట్రలో నెలకొంది. మహావికాస్ అఘాడీ, మహాయుతి కూటముల్లో పార్టీల మధ్య వంద శాతం ఓట్ల బదిలీ జరుగుతుందా లేదా అనేది చూడాల్సింది. లోక్సభ ఎన్నికల్లో మహావికాస్ అఘాడీలో ఓట్ల బదిలీ బాగానే జరిగింది. ఈసారి మహారాష్ట్ర ఎన్నికల్లో మరాఠా అంశం కీలక పాత్ర పోషించనుంది. మరాఠ్వాడా ప్రాంతంలో మరాఠా కోటా ఉద్యమం మహాయుతి కూటమి అవకాశాలను లోక్సభ ఎన్నికల్లో భారీగా దెబ్బతీసింది. ఓబీసీలకు కోపం వస్తుందనే ఆందోళనతో కోటా ఆందోళనలను ప్రభుత్వం పెద్దగా పట్టించుకోలేదు. దీంతో యాభై శాతం ఓబీసీలు మహావికాస్ అఘాడీకి అండగా నిలిచారు. అయితే ఈ ఎన్నికల్లో మరాఠాలు ఆ కూటమికి వ్యతిరేకంగా ఓటేసే అవకాశాలే ఎక్కువని మహాయుతి అంచనా వేస్తోంది. మరి మరాఠాలు ఏ కూటమికి జైకొడతారు, ఎవరి పుట్టి ముంచుతారనేది పోలింగ్ రోజే తేలనుంది. మహారాష్ట్ర రాజకీయాల్లో చిన్న పార్టీలే కీలక పాత్ర పోషిస్తాయి. వాటితో పాటు స్వతంత్ర అభ్యర్థులు గెలుపోటములపై ప్రభావం చూపుతారు. ఇక రెబల్స్ ప్రభావం ఎలాగూ కాదనలేని అంశం. గత ఐదు ఎన్నికల్లో ప్రధాన పార్టీలు కాకుండా ఇతరులు సగటున ముప్పై సీట్ల వరకు గెలుస్తున్నారు. ఇరవై ఐదు శాతం వరకు ఓట్లు సాధిస్తున్నారు. ఈసారి సగం స్థానాల్లో రెండు కూటములకు కూడా రెబల్స్ బెడద ఉంది. వలస వచ్చిన ఓటర్లే మహారాష్ట్రలో ఎనిమిది శాతం దాకా ఉన్నారు. ఉత్తరప్రదేశ్, కర్ణాటక, గుజరాత్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ నుంచి వచ్చిన వారే ఇందులో అధికంగా ఉంటారు. ముంబైలో వలస వచ్చిన వారి జనాభా నలభై మూడు శాతం. ఈ నగరంలో మహారాష్ట్రీయులు నలభై రెండు శాతం ఉంటారు. పంతొమ్మిది శాతం వరకు గుజరాతీలుంటారు. ఉద్ధవ్తో పాటు శరద్ పవార్ కూడా మరాఠా ఆత్మగౌరవ అంశాన్ని తెరపైకి తెచ్చారు. మరాఠా పార్టీలను బీజేపీ చీల్చి అధికారం చేపట్టిందని వారు ఆరోపిస్తున్నారు. కొన్ని కంపెనీలను గుజరాత్కు తరలించడాన్ని వారు తప్పుబడుతున్నారు. ఇది మరాఠా గుజరాతీల మధ్య పోరాటంగా మారింది. మరాఠాలు ఎంవీఏకు అండగా ఉన్నారని ప్రతిపక్షం చెబుతోంది. గుజరాతీలు, ఉత్తర భారతీయులు మహాయుతికి సపోర్ట్ చేస్తారని అంచనా.
ఏదేమైనా ఎన్నికల్లో కీలకమైన ప్రచార ఘట్టం ముగిసింది. ఇప్పటివరకు ప్రధాన పార్టీలు ఎక్కువ మంది ఓటర్లను ఆకట్టుకోవడానికి శాయశక్తులా ప్రయత్నించాయి. ఇప్పుడు ప్రచారం ముగియడంతో ఇక పోల్ మేనేజ్మెంట్కు తెరలిచ్చింది. ప్రచారంలో ఎవరు బాగా సక్సెస్ అయ్యారనేది పక్కన పెడితే పోల్ మేనేజ్మెంట్లో ఫెయిల్ అయితే అసలుకే ఎసరు తప్పదనే వాదన రాజకీయ వర్గాల్లో ఉంది. మరి ప్రచారంలో హోరాహోరీగా తలపడ్డ రెండు కూటములు పోల్ మేనేజ్మెంట్లో ఎలాంటి వ్యూహాలు అనుసరిస్తాయనేది ఆసక్తికరం.
దేశ ఆర్థిక రాజధాని ముంబైతో కూడుకున్న మహారాష్ట్ర దేశంలోనే కీలక రాష్ట్రం. ఎవరు ఏ కొంచెం ఆధిక్యత సాధించినా వారి రొట్టె విరిగి నేతిలో పడ్డట్టే. లోక్సభ ఎన్నికల్లో భంగపడిన ఎన్డీఏ కూటమి ఈ అసెంబ్లీ ఎన్నికలకు ముందు నుంచే జాగ్రత్త పడితే అప్పుడు విజయడంకా మోగించిన ఇండియా కూటమికి పొత్తులు సర్దుకోవడానికే బోలెడు టైం పట్టింది.
మహారాష్ట్రలో బాబాయ్ కొడుకులు, తండ్రి కూతుళ్ళు, మామ అల్లుళ్ళు, చివరకు భార్యాభర్తలు కూడా పోటీ పడుతున్నారు. కనీసం ఐదు అసెంబ్లీ స్థానాల్లో దగ్గరి బంధువులే అమీతుమీ తేల్చుకుంటున్నారు. అసెంబ్లీ ఎన్నికలు ఎన్నడూ లేనంతగా ఈసారి ఉత్కంఠ రేపుతున్నాయి. శివసేన, ఎన్సీపీ వంటి ప్రధాన పార్టీలు అంతర్గత కలహాలతో రెండుగా చీలిపోవడం అందుకు ప్రధాన కారణం. మరీ ముఖ్యంగా ఎన్సీపీ చీలిపోయిన తర్వాత తొలిసారి అసెంబ్లీ ఎన్నికలు కావడం వల్ల అందరిలో ఆసక్తి నెలకొంది. పవార్ కుటుంబానికి కంచుకోటగా ఉన్న బారామతి సహా ముప్పై ఐదు స్థానాల్లో బాబాయ్, అబ్బాయి వర్గాలు తలపడుతున్నాయి. మహారాష్ట్ర రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్న నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ రెండు వర్గాలుగా చీలిపోయింది. రాజకీయ కురువృద్ధుడు బాబాయ్ శరద్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీలో చీలిక తెచ్చిన అబ్బాయి అజిత్ పవార్ షిండే సారథ్యంలోని మహాయుతి ప్రభుత్వంతో జతకట్టారు. ఎన్సీపీ వ్యవస్థాపకుడు శరద్ పవార్ ప్రతిపక్ష మహావికాస్ అఘాడీతో కలిసి ఎన్నికల బరిలోకి దిగారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్సీపీ రెండు వర్గాలు తొలిసారి పరస్పరం తలపడుతుండడం ఉత్కంఠ రేపుతోంది. పవార్ కుటుంబానికి కంచుకోటగా ఉన్న బారామతి నియోజకవర్గం ఈ ఎన్నికల్లో అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఇక్కడి నుంచి శరద్ పవార్, ఆ తర్వాత అజిత్ పవార్ దశాబ్దాలుగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. దాదాపు ఆరు దశాబ్దాల నుంచి పవార్ కుటుంబానికి కంచుకోటగా ఉన్న బారామతి స్థానంలో ఈసారి ఇరు వర్గాలు అమీతుమీకి సిద్ధమయ్యాయి. ప్రస్తుతం ఇక్కడి నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్న అజిత్ పవార్ మరోసారి బరిలో నిలిచారు. వరుసగా ఏడుసార్లు గెలిచిన అజిత్ ఈసారి గట్టి పోటీ ఎదుర్కొంటున్నారు. ఎన్సీపీ శరద్ పవార్ వర్గం తరపున యుగేంద్ర పవార్ బరిలో నిలిచారు. అజిత్ పవార్ సోదరుడు శ్రీనివాస్ కుమారుడు యుగేంద్ర. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో తొలిసారి పవార్ కుటుంబం మధ్య పోరు జరిగింది. బారామతి లోక్సభ స్థానంలో అజిత్ భార్య సునేత్ర పవార్ ఓడిపోయారు. ఎన్సీపీ శరద్ పవార్ వర్గం తరపున పోటీ చేసిన సుప్రియా సూలే గెలుపొందారు. సునేత్రపై దాదాపు లక్షన్నర ఓట్ల మెజారిటీతో సుప్రియా విజయం సాధించారు. బారామతి సహా మొత్తం ముప్పై ఐదు నియోజకవర్గాల్లో ఎన్సీపీకి చెందిన ఇరు వర్గాలు తలపడుతున్నాయి. విదర్భలోని తుమ్సర్, అహేరి, పుసాద్, ముంబై, పూణే, కొల్హాపూర్ తదితర స్థానాల్లో నేరుగా తలపడుతున్నారు. ఎన్నికల ప్రచారంలోనూ ఇరు వర్గాల వ్యూహాలు భిన్నంగా ఉన్నాయి. ఎన్సీపీ సంప్రదాయ విలువలపై శరద్ పవార్ వర్గం దృష్టి సారించింది. సామాజిక సంక్షేమం, అభివృద్ధి తదితర వాగ్దానాలతో గ్రామీణ ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తోంది. అజిత్ పవార్ వర్గం మౌలిక సదుపాయాల అభివృద్ధి, పట్టణ ప్రాజెక్టులకు ప్రచారంలో ప్రాధాన్యం ఇస్తోంది. అర్బన్, సెమీ అర్బన్ ఓటర్లపై అజిత్ వర్గం దృష్టి కేంద్రీకరించింది.
మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు ఎన్సీపీలోని రెండు వర్గాల భవితను తేల్చనున్నాయని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అజిత్ తిరుగుబాటు కారణంగా శరద్ పవార్ వర్గంపై సానుభూతి పెరిగినట్లు భావిస్తున్నారు. ఈ విషయం లోక్సభ ఎన్నికల్లో స్పష్టమైందని అంటున్నారు. లోక్సభ ఎన్నికల్లో పది స్థానాల్లో పోటీ చేసిన శరద్ పవార్ వర్గం ఎనిమిది చోట్ల విజయం సాధించింది. నాలుగు పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేసిన అజిత్ పవార్ వర్గం కేవలం ఒక్క స్థానంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత పలువురు సీనియర్లు తిరిగి శరద్ పవార్ గూటికి చేరడం ఆ వర్గానికి అనుకూలాంశంగా మారింది. అసెంబ్లీ ఎన్నికల్లోనూ లోక్సభ తరహా ఫలితాలు వస్తాయా లేక భిన్నంగా ఉంటాయా అన్నది త్వరలో తేలనుంది. గతంతో పోలిస్తే మహారాష్ట్ర రాజకీయ రంగస్థలం ఈసారి నానా రకాలుగా చీలిపోయి కనిపిస్తోంది. ఈ ఎన్నికల్లో రెండు కూటముల భాగ్యరేఖలను మహిళా ఓటర్లు, మరాఠా రిజర్వేషన్లే చాలా వరకు తేల్చనున్నట్లు అంచనా వేస్తున్నారు. దాంతో పార్టీల ప్రచారం కూడా చాలా వరకు మహిళలు, మరాఠా కోటా చుట్టే కేంద్రీకృతమై సాగింది. మహారాష్ట్రలో పురుషులతో పోలిస్తే మహిళలే చాలా ఎక్కువ సంఖ్యలో ఓటేస్తూ వస్తున్నారు. పలు ఎన్నికల్లో ఇది కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో కూడా పురుషుల్లో కేవలం అరవై ఒక్క శాతం ఓటింగ్ నమోదైతే ఏకంగా డెబ్బై తొమ్మిది శాతం మంది మహిళలు ఓటెత్తారు. దాంతో మహిళా శక్తిపై ఈసారి పార్టీలన్నీ గట్టిగా దృష్టి సారించాయి. మహిళల ఓట్ల కోసం హోరాహోరీ ప్రయత్నాలు చేశాయి. ఇటీవలి లోక్సభ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా విపక్ష ఎంవీఏ కూటమి జోరు సాగడంతో ఎన్డీఏ సారథి బీజేపీ అప్రమత్తమైంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పరిస్థితిని తలకిందులు చేసేందుకు కృత నిశ్చయంతో ఉంది. మహిళలను ఆకట్టుకునేందుకు ఎన్నికల వేళ మహాయుతి సర్కార్ పలు పథకాలు, తాయిలాలు ప్రకటించింది. ఇరవై ఒకటి నుంచి అరవై ఐదేళ్ల మధ్య వయసున్న అల్పాదాయ వర్గాల మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు అందించే లడ్కీ బెహన్ పథకం అందులో భాగమే. ఇది ఏకంగా సగం మంది మహిళా ఓటర్లను, అంటే దాదాపు రెండు కోట్ల పైచిలుకు మందిని తమకు అనుకూలంగా మారుస్తుందని బీజేపీ కూటమి ఆశలు పెట్టుకుంది. వారి ఓట్లను గుండుగుత్తగా కొల్లగొడితే అధికారాన్ని సునాయాసంగా నిలుపుకోవచ్చని లెక్కలు వేసుకుంటోంది. దాంతో ఈ పథకానికి విరుగుడుగా ఎంవీఏ కూటమి తమను గెలిపిస్తే నెలకు ఏకంగా మూడు వేల రూపాయలు నేరుగా ఖాతాల్లోకే వేస్తామని మహిళలకు హామీ ఇచ్చింది. దీంతోపాటు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని పేర్కొంది. నిరుద్యోగ యువతకు నెలకు నాలుగు వేల రూపాయలు అందిస్తామన్న హామీ కూడా యువతలో బాగా పనిచేస్తోందని కాంగ్రెస్ ఆశలు పెట్టుకుంది. తిరుగుబాటు అభ్యర్థులు కూడా పార్టీల విజయావకాశాలను గట్టిగానే దెబ్బతీసేలా కనిపిస్తున్నారు. రెండు కూటములకు ఈ సమస్య ఉంది. వీరు చీల్చే ఓట్లు చాలా చోట్ల ఫలితాలను తారుమారు చేసి చివరికి తమ అధికారానికే ఎసరు పెడతాయేమోనన్న ఆందోళన ప్రధాన పార్టీల నేతలను వెంటాడుతోంది. ముఖ్యంగా అరవై రెండు స్థానాలున్న కీలకమైన విదర్భ ప్రాంతంలో చాలా చోట్ల మహాయుతి రెబల్స్ బరిలో ఉన్నారు. విపక్ష ఎంవీఏ కూటమికి కూడా రెబల్స్ బెడద తప్పడం లేదు. కాంగ్రెస్ నుంచి ఏకంగా ఇరవై తొమ్మిది మంది తిరుగుబాటు అభ్యర్థులు బరిలో నిలిచారు. మాట వినకపోవడంతో వారందర్నీ పార్టీ సస్పెండ్ చేసింది. వీరికి జంప్ జిలానీలు తోడయ్యారు. మహారాష్ట్రలో గత ఐదేళ్లలో నేతల గోడదూకుళ్లు రికార్డు సృష్టించాయి. ఏ నాయకుడు ఏ పార్టీలో ఉన్నాడో కూడా చెప్పలేని పరిస్థితి. వీళ్లు కూడా ఆయా పార్టీల అవకాశాలను గట్టిగానే దెబ్బతీసేలా కనిపిస్తున్నారు. ఇక మరాఠా రిజర్వేషన్ల రగడ ఈనాటిది కాదు.
విద్యా, ఉపాధి అవకాశాల్లో తాము వెనకబడి ఉన్నామని, నిర్లక్ష్యానికి గురవుతున్నామని వారిలో ఎప్పట్నుంచో అసంతృప్తి గూడు కట్టుకొని ఉంది. వారి హక్కుల సాధనకు మరాఠా నేత మనోజ్ జరంగే పాటిల్ చేస్తున్న ఆందోళనకు కొన్నేళ్లుగా అపూర్వ ఆదరణ దక్కుతోంది. రాష్ట్ర జనాభాలో మరాఠాలు ఏకంగా ముప్పై ఒక్క శాతానికి పైగా ఉన్నారు. దాంతో పార్టీలన్నీ అప్రమత్తమయ్యాయి. కీలకమైన మరాఠా ఓటు బ్యాంకును ప్రసన్నం చేసుకునే ప్రయత్నాలు గట్టిగానే చేశాయి. ఓబీసీ కోటా నుంచి మరాఠాలను మినహాయించడంపై తమను జరంగే తీవ్రంగా దుయ్యబడుతుండడం బీజేపీకి మింగుడుపడ్డం లేదు. మరాఠాలకు అన్యాయం జరగనిచ్చే ప్రసక్తే లేదని మహాయుతి కూటమి నేతలు, అభ్యర్థులు పదే పదే చెబుతున్నా ఆ సామాజిక వర్గం నుంచి వారికి పెద్దగా సానుకూల స్పందన కనిపించడం లేదు. దాంతో ఓబీసీలు, గిరిజన సామాజిక వర్గాల ఓట్లపై మహాయుతి కూటమి గట్టిగా దృష్టి సారించింది. వారి కోసం కార్పొరేషన్ల ఏర్పాటుతో పాటు పలు వాగ్దానాలు చేసింది. వీటికి తోడు రైతుల అసంతృప్తి మరో ప్రధాన ఎన్నికల అంశంగా కనిపిస్తోంది. మహాయుతి పంట రుణాల మాఫీ వంటి పలు హామీలు గుప్పించింది.
దేశ ఆర్థిక రాజధాని ముంబైతో కూడుకున్న మహారాష్ట్ర దేశంలోనే కీలక రాష్ట్రం. ఎవరు ఏ కొంచెం ఆధిక్యత సాధించినా వారి రొట్టె విరిగి నేతిలో పడ్డట్టే. లోక్సభ ఎన్నికల్లో భంగపడిన ఎన్డీఏ కూటమి ఈ అసెంబ్లీ ఎన్నికలకు ముందు నుంచే జాగ్రత్త పడితే అప్పుడు విజయడంకా మోగించిన ఇండియా కూటమికి పొత్తులు సర్దుకోవడానికే బోలెడు టైం పట్టింది.
మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికల పోలింగ్కు సర్వం సిద్ధమైంది. మోహరించిన రెండు కూటముల మధ్య పోటీ హోరాహోరీగానే ఉంది. సంకీర్ణ శకంలో కూటమి రాజకీయాలు, సామాజిక సమీకరణాలను విరగ్గొడుతూ, అతికిస్తూ ఆటలాడుకోవడం ఇటీవలి పరిణామం. మహారాష్ట్రలో ఇప్పుడు అదే జరుగుతోంది. మరాఠాలు, ఓబీసీల మధ్య ఓట్ల కోసం రాజకీయాలు కుంపటి రగిలిస్తున్నాయి. ఇదొక్కటే అక్కడ ఎన్నికల ప్రభావిత అంశంగా లేదు. పలు అంశాలు ఓటింగ్ సరళిని ప్రభావితం చేసేలా ఉన్నాయి. కూటముల్లో భాగస్వాములు పరస్పరం ఎంత ప్రభావం చూపిస్తారనేది కీలకమవుతోంది. కూటముల మధ్యనే కాదు, ఇరు కూటముల్లోనూ ఆధిపత్య పోరు కూడా ఉందనే విశ్లేషణలున్నాయి. ఎన్డీఏ అమలు పరుస్తున్న సంక్షేమ, అభివృద్ధి పథకాలను మరిపించే కొత్త పథకాలు, కార్యక్రమాలను ఇండియా పక్షాలు ఇస్తాయనే నమ్మకం కలిగిస్తే తప్ప జనం అటు మొగ్గకపోవచ్చు. అందుకే మేనిఫెస్టోల్లో రెండు కూటములు పోటీపడి ఓటర్లపై వరాల జల్లు కురిపించాయి. అభివృద్ధి పరంగా మహారాష్ట్రలో ప్రాంతీయ అసమానతలున్నాయి. అలాగే స్థానికులు, ఇతర రాష్ట్రాల నుంచి వలస వచ్చిన వారి మధ్య అంతరాలున్నాయి. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ప్రతిసారి ఇతర అప్రధాన పార్టీలు, స్వతంత్రులు, ప్రధాన పార్టీల తిరుగుబాటు అభ్యర్థులు పెద్ద సంఖ్యలో గెలుస్తుంటారు. గెలవకున్నా కొందరు ఇతరుల తలరాతల్ని మారుస్తుంటారు. ఇలా ఏ అంశం ఏ మేరకు ఓటరు ఆలోచనల్ని ప్రభావితం చేస్తుందనే దాన్ని బట్టి పార్టీల జాతకాలు మారే అవకాశం ఉంది. ఒక్క మహారాష్ట్రలో రెండు రాష్ట్రాలున్నాయని విశ్లేషకులు వ్యంగ్య వ్యాఖ్య చేస్తారు. నగర, పట్టణ ప్రాంతాల్లో ఉన్న అభివృద్ధి గ్రామీణ ప్రాంతాల్లో లేదు. ఇది కొంత అశాంతికి కారణమవుతోంది. ఈ పరస్పర విరుద్ధ ప్రగతి ఎన్నికల్లో ప్రధాన ప్రచారాంశం. ఈ రెండు ప్రాంతాల్లో ఓటర్లు దాదాపు సమానం. దేశంలో మరెక్కడా లేనంతగా ఇక్కడి స్థానికులు అప్పుడప్పుడు వలసదారులపై విరుచుకుపడుతుంటారు. మహారాష్ట్రకు రావాల్సిన ఎన్నో అభివృద్ధి పథకాలను, పెట్టుబడులను ప్రధాని మోదీ గుజరాత్కు తరలించుకుపోతున్నారనే వాదనను ఉద్ధవ్ ఠాక్రే, శరద్ పవార్లు ఎన్నికల్లో బాగా ప్రచారం చేశారు. దీన్ని మహాయుతి గట్టిగానే తిప్పికొట్టింది. మరాఠ్వాడా, విదర్భ, పశ్చిమ మహారాష్ట్ర ప్రాంతాల్లో మరాఠాల ప్రభావం అధికం.
ముంబైలోనూ కొంతమేర ప్రభావం చూపుతారు. వెనకబడినందున మరాఠాలకు రిజర్వేషన్ కల్పించాలని సాగిన ఉద్యమం మహారాష్ట్రలో మంటలు రేపి సామాజికంగా అలజడి సృష్టించింది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో మరాఠాల ఆధిపత్య ప్రాంతాల్లో ఎన్డీఏకు ఒక్క సీటు దక్కలేదు. మరాఠ్వాడాలోని ముప్పై రెండు అసెంబ్లీ సెగ్మెంట్లలో పన్నెండు చోట్ల మాత్రమే మహాయుతికి ఆధిక్యత దక్కింది. ఆ ఎన్నికల్లో బీజేపీని ఓడించేవారికే ఓటేయండని రిజర్వేషన్ కోటా యోధుడు మనోజ్ జరంగే పాటిల్ పిలుపిచ్చారు. ఇప్పుడు మరాఠాల ఓటు విషయంలో ఎవరి లెక్కలు వారికున్నాయి. మరాఠా నేతను ప్రధాన పార్టీల నేతలు కలిసి బుజ్జగించాయి. మరి పోలింగ్లో ఏం జరుగుతుందనేది చూడాల్సి ఉంది.
క్యాంపెయిన్ వరకు, క్యాన్వాస్ వరకు, ప్రోపగండా వరకు, సోషల్ మీడియా వరకు, పబ్లిక్ మీటింగ్స్, అలిగేషన్స్ చూస్తే ఇద్దరూ సమానంగా వచ్చారు. పై చేయి ఎవరికని చెప్పలేకపోతాం. కానీ ఏమిటంటే జూన్ ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్లో బీజేపీ కొంచెం ఓడిపోయినట్లు లెక్కే, ఇప్పుడు సమానమైన ఫైట్. ఎందుకంటే రెండు వందల ఎనభై ఎనిమిది నియోజకవర్గాల్లో ఫైట్ అయింది కాబట్టి ఈక్వల్ ఫైట్గా మాత్రం ఆఖరి తేలింది.
ఇటీవల వచ్చిన హర్యానా ఫలితాలు రెండు కూటములకు గుబులు రేపుతున్నాయి. గతానికి భిన్నంగా మోడీ తక్కువ ర్యాలీల్లో పాల్గొని స్థానిక నేతలకే ఎక్కువ అవకాశం ఇచ్చారు. ఇదే ప్లాన్ హర్యానాలో వర్కౌట్ అయింది కాబట్టి ఇక్కడ కూడా పనిచేస్తుందని బీజేపీ లెక్కలేసుకుంటోంది. అదే సమయంలో హర్యానా మ్యాజిక్ మహారాష్ట్రలో పనిచేస్తుందా లేదా అనే సందేహం కూడా లేకపోలేదు. మరోవైపు హర్యానాలో గెలుపు ఖాయం అనుకున్న కాంగ్రెస్ అనూహ్యంగా ఓటమి పాలైంది. అతి విశ్వాసమో వ్యూహం లేని అజాగ్రత్తో కాంగ్రెస్ను తరచూ దెబ్బతీస్తోంది. మహావికాస్ అఘాడీ కూటమి పెద్దన్నగా కాంగ్రెస్పై ప్రజల విశ్వసనీయత ప్రభావం భాగస్వామ్య పక్షాలపైన ఉంటుంది. కానీ కూటమిలో కాంగ్రెస్ బలహీనంగా ఉంది. రెండు శిబిరాల్లోని శివసేన పార్టీలు దాదాపు ఏకరీతిలోనే ప్రభావం చూపుతున్నా శరద్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ అజిత్ పవార్ ఎన్సీపీపై స్పష్టమైన ఆధిక్యతతో ఉంది. అధికార కూటమిలో పెద్దన్న బీజేపీకి లోక్సభ ఎన్నికల నాటితో పోల్చి చూస్తే ఇప్పుడు కాస్త మెరుగైన వాతావరణం కనిపిస్తోంది. ఎన్నికల నిర్వహణ సామర్థ్యం అదనపు హంగు. కూటములను ముంచినా తేల్చినా బీజేపీ కాంగ్రెస్దే భారంగా కనిపిస్తోంది. విపక్షానికి గట్టి నినాదం లేదని మహాయుతి వెటకరిస్తోంది. అధికారం కోసం శివసేన ఎన్సీపీలను నిలువునా చీల్చిందని ఎన్డీఏను విమర్శించడం వాడిన పాత ఆయుధమే. పైగా అలా వాడి గత లోక్సభ ఎన్నికల్లో లబ్ధి కూడా పొందారు. సాధారణంగా ఒక తప్పుకు ఒకసారే శిక్షించే మనస్తత్వం భారత ఓటర్లది. లోక్సభ ఎన్నికల్లోలాగే ఇప్పుడు ఓటర్లు తమకు పట్టం కడతారనే నమ్మకాన్ని మించిన ఆశతో మహావికాస్ అఘాడీ నిరీక్షిస్తోంది. మరోవైపు ప్రభుత్వ వ్యతిరేకతకు కారణమవుతున్న అంశాలకు విరుగుడుగా మహాయుతి ప్రభుత్వం పలు సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తూ విస్తృతంగా ప్రచారం చేసింది. ఇలా ఎవరి పరిధిలో వారు అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. గెలిచి తీరాలనే సంకల్పంతో ప్రచార వ్యూహాలు అమలు చేశారు. మరికొన్ని గంటల్లో జరిగే పోలింగ్లో ఏ పార్టీ భవిత ఏంటో ఓటర్లు తేల్చనున్నారు.